RTI9 NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా వైద్య అధికారి DMHO కార్యాలయంలో AO శ్రీవాణి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం DYFI జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ, సదాశివపేట ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యలు విపరీతంగా ఉన్నాయని, వైద్యులు అందుబాటులో ఉండడం లేదని, సిబ్బంది కూడా మధ్యాహ్నం నుండి ఏ ఒక్కరు కూడా విధుల్లో ఉండకుండా ఇండ్లకు వెళ్లిపోవడం జరుగుతుందని, దీంతో ప్రజలు, వైద్యులు సిబ్బంది లేని కారణంగా ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లాల్సిన దుస్థితి సదాశిపేట పట్టణంలో నెలకొన్నదని, అలాగే నిత్యం వందల సంఖ్యలో ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యం కోసం వస్తున్నటువంటి ప్రజలకు సరైన టెస్టులు చేయకుండా తూతు మంత్రంగా టాబ్లెట్లు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారన్నారు. వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిలో x ray, scanning, dengue, malaria, typhoid వంటి టెస్టులను నిర్వహించాలని, అప్పుడే రోగులకు వైద్యం చేసుకోవడానికి ఉపయోగపడుతాయని, కానీ ఇవేమీ చేయకుండా తూతు మంత్రంగా చేయడం ఏమిటని ప్రశ్నించారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో సూపర్డెంట్ పర్యవేక్షణ లేకపోవడంతో ప్రజలకు సరైన వైద్యం అందడం లేదు కాబట్టి వెంటనే సూపర్డెంట్ ను విధుల్లో నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో డయాగ్నటిక్ సెంటర్ ను ఆధునీకరించి అన్ని పరికరాలను అందుబాటులో ఉండే విధంగా జిల్లా వైద్య అధికారులు చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో DYFI జిల్లా నాయకులు శ్రీకాంత్, శివ తదితరులు పాల్గొన్నారు.
అందుబాటులో ఉండడం లేదు, నర్సులు కూడా అందుబాటులో ఉండడం లేదు. కానీ జీతాలు మాత్రం తీసుకుంటున్నారు. వీళ్ళు మధ్యాహ్నం నుంచి ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈరోజు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎవరైతే ప్రైవేట్ ఆసుపత్రుల్లో ప్రాక్టీస్ చేసే డాక్టర్లు కానీ నర్సులు కానీ వాళ్ళ లైసెన్స్ రద్దు చేయాలి, వారిని శాశ్వతంగా ఉద్యోగం నుంచి తొలగించాలి, ప్రజలను కాపాడాలని చెప్పి ఈరోజు డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్ మేము DYFI నుంచి కలవడం జరిగింది. వీళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోకపోతే DYFI ఆధ్వర్యంలో ఈ ఆసుపత్రుల ముందు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.